ఎన్నో సంక్షేమాలతో ఈ రోజున ఈ మంగళగిరి కలకల లాగాలంటే లోకేష్ బాబు గారే రావాలి భారీ మెజారిటీతో అనుకున్న కన్నా కూడా ఎక్కువ మెజారిటీతో మా లోకేష్ బాబుని గెలిపించుకుంటామని ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టుగా చెప్తున్నాం మేమందరం కూడా కూడి మా అన్నని మేము గెలిపించుకుంటామని చెప్పుకుంటున్నాము ఈ రోజు మహిళలందరూ కూడా మహిళా స్త్రీ శక్తే కాదు ఒక్క సంక్షేమం కాదు ఉన్న సంక్షేమాలన్నిటిలో కూడా ముందుండి ప్రతి ఒక్క బ్యూటీషియన్ కోర్స్ బయటకి వెళ్తా బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలంటే నలభై నుంచి యాభై వేల రూపాయలు ఉన్న బ్యూటీషియన్ కోర్సు మా ఇంట్లో మా పాడవాళ్ళకి ఫ్రీగా నేర్పించారు అట్లాగే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఫ్రీగా నేర్పించారు కుర్చీలు ఇచ్చారు తనకి తానికి కావాల్సిన సామాను మొత్తం ఏమేమవుతాయో అవి కొనుక్కోవాలంటే యాభై వేల రూపాయలు అవుతాయి అటువంటివన్నీ కూడా ఉచితంగా ఇచ్చారు టిఫిన్ బళ్ళు ఇచ్చారు కూరగాయలు బళ్ళు ఇది లోకేష్ గారికి సాధ్యం అని నిరూపించుకుంటున్నాం మేమందరం భారీ మెజార్టీతో లోకేష్ బాబుని గెలిపించుకుంటామని జై లోకేష్ జై జై లోకేష్ జై జై బాబు జై అమరావతి జై అమరావతి జై జై అమరావతి మీరందరూ ఒక్కసారి గమనించండి అండి tip